నేను మీకు అందరికీ ఈరోజు నాయకుల కోరిక ప్రకారం, కార్యకర్తల కోరిక ప్రకారం, ప్రజల కోరిక ప్రకారం తెలుగుదేశం పార్టీకి మేమందరము రాజీనామా చేస్తూ వైఎస్ఆర్సీపీకి రేపు కాకుండా ఎల్లుండి 14వ తారీఖే ముహూర్తం నిర్ణయిస్తాం. అది కూడా 10:30 నుంచి 11:30 వరకు. అది రేపు మధ్యాహ్నం. దయచేసి నాయకులు రాబోయే వాళ్ళందరూ కూడా వార్డు నుండి కానీ గ్రామాల నుండి కానీ మరి రేపు వెహికల్స్ కూడా పెట్టబోతున్నాం. రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి బయలుదేరబోతున్నాం. మరి ఎల్లుండి ప్రొద్దున్నే చేరడానికి అన్ని విధాలుగా మీ ముందే ప్రయత్నం చేస్తామని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంకా డిలే ఉండటం మంచిది కాదు. ఈరోజు మీరు ఎప్పుడైతే నాకు సర్వాధికారులు ఇచ్చారు కాబట్టి, నా నిర్ణయం మీ నిర్ణయం అన్నారు కాబట్టి మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ పోదామని చెప్పి మనమంతా నిర్ణయించుకున్నాం. దాని ప్రకారమే రేపు నుంచి కూడా మనం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా, వైఎస్ఆర్సీపీ నాయకులుగా ఉండబోతున్నాం. మరి అదేవిధంగా ఈరోజు రాత్రికే వైఎస్ఆర్సీపీ నాయకులతో కానీ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఎల్లుండే కార్యక్రమాన్ని మంచి రోజు ఉందని చెప్తున్నారు అయ్యగారు కాబట్టి ఇంతకు ముందే నేను మాట్లాడాను ఒక దిక్కు. మీరందరూ మాట్లాడుతున్న సందర్భంలోనే నేను ముహూర్తానికి కూడా టైం తీసుకోవడం జరిగింది. ఏదేమైనా ఎల్లుండి 10:30 నుంచి 11:30 మధ్యలో తెలుగుదేశం పార్టీ వీడి వైఎస్ఆర్సీపీ పోబోతున్నామని చెప్పి మరొకసారి సభ ద్వారా మనవి చేస్తా ఉన్నా. మనం ఈరోజు ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నామో, ఎంత మన ఆవేశంగా ఉన్నామో, రేపు కష్ట నష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఆశలు పెట్టినా దయచేసి ఎవరు కూడా లొంగకుండా పార్టీ కోసం కష్టపడాలి, పార్టీ కోసం నిలబడాలి, పార్టీని Kurnool జిల్లాలో జెండా ఎగరించడానికి సర్వశక్తులు వడ్డాలని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. రేపు మీరు అందరూ కూడా ఆలోచించాల్సింది ఒకటే, రేపు పొరపాటుగా బై ఎలక్షన్స్ లో ఎలక్షన్స్ జరిగి తెలుగుదేశం పార్టీ ఓడిపోతే, వైఎస్ఆర్సీపీ గెలిస్తే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పతనం స్టార్ట్ అవుతుంది అని చెప్పి మనవి చేస్తా ఉన్నా.